అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 21వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఏత్త కలంగళ్ ఎదిరిపొంగి మీదళ్ళిప్ప మాత్తాదే పాల్సొర్యం వళ్ళల్ పెరుంపసుక్కళ్ ఆత్త పడైత్తాన్ మగనే అరివురాయ్ ఊత్తముడయాయ్ పెరియాయ్ ఉలగినిల్ తోత్తమాయ్ నిన్న సుడరే తూయిలழాయ్ మాత్తారునక్కు వలతెలెందున్ వాసర్కణ్ ఆత్తాద్ వందు ఉన్నడుపణియుమా పోలే పోత్తియాం వందో పుగழందేలోరెం బావాయ్. ఈ పాసురంలో కృష్ణ పరమాత్మని నిద్రలేపుతున్నారు గోదాగోష్ఠి. అదేమిటి, నిన్నటి వరకు నీళాదేవిని కృష్ణ పరమాత్మని ఇద్దరినీ కూడా మేల్కొమ్మని ప్రార్థించారు కదా అంటే ఈ పాసురంలో మనకి అంతర్లీనంగా వీళ్ల ప్రార్థనలకి వీళ్ల కీర్తనలకి నీళమ్మ పరవశించిపోయి వచ్చి వీళ్లతో కలిసింది. అందరూ కలిసి కృష్ణ పరమాత్మని నిద్రలేపుతున్నారు అని మనం అనుకోవచ్చు. కడవల కొద్దీ పాలు కురిపించే పశువులు. అయితే మామూలుగా మనం ఒక కుండ కానీ ఒక గిన్నె కానీ పెట్టి అది నిండాక తీసి పక్కన పెట్టి ఇంకోటి తీసేలోగానే అసలు అలాగ ధారల్లా పాలు కురిపించే పశువులు ఉన్నాయట. ఎవరికి ఉన్నాయి? నందగోపుడికి ఉన్నాయి. ఆ నందుని యొక్క సంపదను ఐశ్వర్యాన్ని స్తుతిస్తున్నారు ఈ పాసురంలో. అలాంటి పశువులు కలిగిన నందగోపుని కుమారుడా, ఓ కన్నయ్య, ఓ కృష్ణ పరమాత్మ, నువ్వు నిద్రలేవయ్యా అంటున్నారు. ఎలాంటి కృష్ణ పరమాత్మ? మామూలు పరమాత్మ కాదు, వేదముచే నిర్ధారించబడిన ప్రమాణము కలవాడనమాట. అలాంటి వేద ప్రమాణం కలవాడా, పెద్దవాడా, లేవయ్యా. ఇప్పుడు పరమాత్మ అనేక అవతారాల్లో ఎందుకు అవతరించాడండి? దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం అని చెప్తారు. అలాగే ధర్మం ఎప్పుడైతే లోపించిందో అప్పుడు అవతరిస్తూ ఉంటానని స్వయంగా కృష్ణ పరమాత్మే చెప్పాడు. అయితే ఈయన ఈ మంచి పనులన్నీ అవతరించకుండా కూడా చెయ్యొచ్చు కదా, తప్పకుండా చేయగలడు. కానీ తాను అందరికీ చెందినవాడని అని చెప్పడానికే కొన్ని అవతారాలు ప్రత్యేకంగా ఎత్తాడు. అలా ప్రశంసిస్తున్నారు ఇప్పుడు గోదాగోష్ఠి. మా నందగోకులంలో అవతరించి ఒక జ్యోతి స్వరూపుడిగా వెలుగుతున్న ఓ పరమాత్మ, నిద్రలు మేలుకోవయ్యా అంటున్నారు. నీ బలానికి, నీ శౌర్యానికి, నీ దర్పానికి ఓడిపోయిన అనేక మంది రాజులు ఓడిపోయినా సరే నీ చేతిలో నువ్వే కావాలి నువ్వే కావాలి అంటూ నిన్ను వదల్లేక నీ వాకిలి దగ్గర పడిగాపులు కాస్తున్నారు. మేము అలాంటి వాళ్ళమే. అయితే మేము దేనికి ఓడామో తెలుసా? నీ సౌందర్యానికి, నీ సాహచర్యానికి, నీ మంచితనానికి, నీ కటాక్షానికి, ఇలాంటి గుణాలన్నిటికీ మేము ఓడిపోయి నిన్ను కీర్తించడానికి నీ వాకిలి ముందు వచ్చి ఉన్నాం. లేచి రావయ్యా కృష్ణ పరమాత్మ అంటున్నారు గోదాగోష్ఠి. ఎంతో సంతోషంతో నిన్ను కీర్తించడానికి నీ వాకిట్లో నించున్నాము. లేచి రావయ్యా, మాకు వ్రతానికి వేళవుతోంది అంటున్నారు గోదమ్మ ఆమె బృందం.
ఇదండి ఆచార్యుల ద్వారా, పెద్దల ద్వారా నేను తెలుసుకున్న 21వ పాసురం అర్థం. 22వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.